మనకు రూల్ ప్రకారం సార్, ప్రింట్ మీడియాకి అయితే one sir, electronic media one plus one. That we have structure. వాళ్ళు ఏమంటారంటే సార్, కాన్స్టిట్యుయెన్సీ రిపోర్టర్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అన్నారు. దానికి ఆల్టర్నేటివ్ what ఇక్కడ నుంచి.
So on that day of counting, counting లోపల హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరుగుతుంది. క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి. This disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to dis do anything which is against the norms of uh, commission, against the norms of commission, will be immediately sent out of this counting center. <clears throat> Second issue, బయట కూడా ఆల్రెడీ ఎస్పీ గారు అంతా అరేంజ్మెంట్ చేశారు. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, అంటే around this counting area. Plus ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఏ సెలబ్రేషన్ ఏం చేయ చేయ- చేయకూడదు. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది పూర్తిగా. మనము we have to regulate all the activities on the day of counting and afterwards also పూర్తిగా నిఘా పెట్టుకోవాలి. అంటే మేము సిఇఓ ఆఫీస్ నుంచి, సిఇఓ ఆఫీస్ కూడా ఎలక్షన్ కమిషన్, అది సిఇఓ ఆఫీస్ ఎలక్షన్ కమిషన్ వేరే వేరే కాదు. క్లారిఫికేషన్ ఇచ్చాము. క్లారిఫికేషన్ పైన ఆ, ఒక పార్టీకి కొద్దిగా డౌట్ ఉంది. డౌట్ క్లారిఫికేషన్ కోసం మళ్ళీ అది మన ఎలక్షన్ కమిషన్కి రెఫర్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ నుంచి ఈ రోజు రేపట్లో దీని క్లారిఫికేషన్ వచ్చేస్తే అప్పుడు ఫైనల్ అయిపోయింది. ఓకే.